Hi yes, welcome to Eye TV Entertainments. తెలంగాణలో traffic నిబంధనలు మరింత కఠినతరం అయ్యాయి. Traffic rules బ్రేక్ చేసి ఇష్టం వచ్చినట్లు వాహనం నడుపుతాము అంటే ఇకపై కుదరదు. రూల్స్ అతిక్రమించి రోడ్లపై వాహనాలు నడిపితే ఇక నుంచి జేబుకు పెద్ద చిల్లు పడడం ఖాయం. అతిగా రూల్స్ అతిక్రమిస్తే జైలు పాలు అయ్యే ప్రమాదం కూడా రావచ్చు, లేదా లైసెన్స్ రద్దు కావచ్చు. అతివేగం, నిర్లక్ష్యంగా వాహనాలు నడపడం వల్ల ప్రమాదాలకు గురయ్యే వారి సంఖ్య తగ్గించడం కోసం ఈ జరిమానాలను భారీగా పెంచడం జరిగింది. మరి కొత్త traffic rules, అంతకుముందు ఉన్న రేట్లు, ఇప్పుడు భారీగా పెరగనున్న fines గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. అయితే కొత్తగా అమలయ్యే రూల్స్, fines కూడా జూలై నుంచి అమల్లోకి వచ్చాయి. Traffic rules ఉల్లంఘించిన వారికి జరిమానాలు విధిస్తుండగా ఇక నుంచి భారీగా fines వేసేందుకు సిద్ధమయ్యారు. అలాగే జరిమానాలతో దానికి రారి వాహనాల దారులను కూడా ఆట కట్టించేందుకు చర్యలు తీసుకోబోతున్నారు. Traffic rules అతిక్రమించి తరచూ పట్టుబడే వారికి జైలు శిక్ష వేయడంతో పాటు లైసెన్సులు రద్దు చేసే ప్రమాదం కూడా ఉంది. మరి పెంచిన జరిమానా, పాత జరిమానా వివరాలను తెలుసుకుందాం. Traffic rules టైంలో రెడ్ లైట్ దాటినప్పుడు ఇంతకుముందైతే 100 రూపాయలు వసూలు చేసేవారు. ప్రస్తుత జరిమానా 500కు పెంచడం జరిగింది. అథారిటీ ఆదేశాలను ధిక్కరించడం, ఇంతకుముందైతే 500, ఇప్పుడు 2000గా ఉంది. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే ఇంతకుముందు 500 వసూలు చేసేవారు, ఇప్పుడు 5000 వరకు వసూలు చేయబోతున్నారు. అతి వేగంగా ప్రయాణం చేస్తే 400 నుండి 1000 రూపాయల వరకు పెరిగింది. ప్రమాదకరమైన డ్రైవింగ్ కోసం 1000 రూపాయల నుంచి ప్రస్తుత జరిమానా 5000కు వచ్చింది. ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో ఇంతకుముందు 2000 వసూలు చేయగా ఇప్పుడు ప్రస్తుతం కేసు నమోదైతే 10,000 వరకు వసూలు చేయబోతున్నారు. రేసింగ్, స్పీడింగ్ వంటి వాటిలో 500 నుంచి 5000 వరకు వసూలు కాబోతున్నాయి. ఇక హెల్మెట్ ధరించకపోతే ఇంతకుముందు అయితే 100 రూపాయలు ఉండేది, ఇప్పుడు 1000 రూపాయలు. ఇంకా 3 నెలలకు లైసెన్స్ రద్దు చేసే ప్రమాదం కూడా ఉంది. సీట్ బెల్ట్ ధరించకపోతే ఇంతకుముందు 100 రూపాయలుగా ఉంది, ప్రస్తుత జరిమానా 1000 రూపాయల వరకు ఉంది. అత్యవసర వాహనాలను అడ్డుకుంటే ఇంతకుముందు ఒక నిర్దిష్ట జరిమానా అనేది లేదు, కానీ ప్రస్తుతం 10,000 వరకు వసూలు చేసే అవకాశం ఉంది. ఇంకా బైక్పై ట్రిపుల్ రైడింగ్ ప్రస్తుత జరిమానా 1200 వరకు ఉంది. ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ మునుపైతే 100 రూపాయలు ఉండగా ప్రస్తుత జరిమానా 2000, ఇంకా 3 నెలలకు లైసెన్స్ రద్దు చేయబోతున్నారు. ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే ఇంతకుముందు 1000 రూపాయలుగా ఉన్నది, ఇప్పుడు 2000 వరకు పెంచబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త చట్టాలతో పాటు నూతన భద్రతా చట్టాలు కూడా జూలై నుంచి అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. గతంలో మైనర్లు వాహనాలు నడిపి యాక్సిడెంట్ చేస్తే పెద్దవారికి శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. కొత్త చట్టాల ప్రకారం మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా 25,000 వరకు జరిమానా విధిస్తారు. దాంతోపాటు 25 ఏళ్లు వచ్చే వరకు కూడా లైసెన్స్ పొందే అవకాశం లేకుండా ఆంక్షలు విధించబోతున్నారు. కొత్తగా పెరిగిన traffic fines తెలుసుకొని వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. Thank you for watching this video. ఇటువంటి యూస్ఫుల్ information తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి.